జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
జమ్మికుంట పోలీస్ స్టేషన్ను సందర్శించిన కరీంనగర్ సిపి గౌస్ అలాం. నేషనల్ యూనిటీ డే సందర్భంగా ఇల్లంతకుంట నుండి సిరిసిడి గ్రామం వరకు 2K run నిర్వహించిన రూరల్ సిఐ లక్ష్మీనారాయణ మరియు ఇల్లంతకుంట ఎస్ఐ మరియు పోలీస్ సిబ్బంది అధికారులు. నవంబర్ 9, 10 తేదీల్లో జరిగే కరీంనగర్ జిల్లా సిఐటి 11 మహాసభలను జయప్రదం చేయాలని మహాసభల కరపత్రం ఆవిష్కరణ. ఇల్లంతకుంట వీణవంక మండలాల్లో ఘనంగా ఇందిరాగాంధీ వర్ధంతి వేడుకలు పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు. మోంతా తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులందరికీ ఎకరానికి 50,000 రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించాలన్న తెలంగాణ రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి డిమాండ్.